అంబేద్కర్ ఆశయాల బాటలో అంబేద్కర్ ఇన్స్పిరేషన్ ఇన్ని చదువులు చదవడానికి అంబేద్కర్ ఎన్నో వివక్షలు ఎదుర్కొన్నాడు, బడి నుంచి వెలివేయబడ్డాడు, దూరంగా ఉండి చదువుకున్నాడు.
అవును. అవును.
ఇలా భారతదేశానికే రాజ్యాంగం రాసిండు అంబేద్కర్.
అంతే. అంతే. అంతే.
అట్లా నువ్వేమన్నా ఎదుర్కొన్నావా వివక్షలు?
హా! మనము ఖ చాలా ఎదుర్కొన్నాం. కుల వివక్షత అనేది మామూలుగా కాదసలు. ఘోరంగా. ఇప్పుడు మనం ఈ ఫీల్డ్‌లో గూడా అంటే బ ఏమంటారు గదా! ప్రతిభ ఉన్నోడికి ఎక్కడైనా ఇదే అవమానం. అది ఏ ఫీల్డ్‌లో కావచ్చు. ఇప్పుడు జర్నలిజంలో మీ దగ్గర గూడా ఉంటది. అంటే బయటికి కనబడదు. కానీ లోలోపల మాత్రం చాలా ఉంటది. అంటే మీరేమనుకోకండి దయచేసి.
హే
ఫీల్డ్‌లో ఉండేటువంటి విషయాలను, ఎందుకంటే గతంలో నేను గూడా కొన్ని యాంకరింగ్స్ చేసిన కాబట్టి నాకు ఈ అనుభవం గూడా ఉంటది. అంటే కొంతమంది ఎవరైతే అగ్రహారంతోటి ఉంటారో వాళ్ళు వాళ్ళ వ్యవస్థకు అనుకూలంగా మాత్రమే నడుస్తారు. కానీ నిజమైన ఆహ్, జర్నలిజం ఎట్లుండాలనేది కూడా అంబేద్కర్ సార్ చెప్పిండు. అంటే జర్నలిస్ట్ ఎట్లా ఉండాలి, చదువుకున్న యువత ఎట్లా ఉండాలి, మనం ఏ విధంగా మారితే ఎట్లుంటుందని చాలా మనకు ప్రతి అంశాన్ని ప్రకృతితోటి ముడి చేసి ప్రతి అంశాన్ని మన కళ్ళ ముందట ఉంచిపోయాడు. కాబట్టి అట్లాంటి వ్యవస్థను మనం కొనసాగించాలి, వాళ్ళ ఆలోచన విధానంతో కొనసాగించాలనేది ఉద్దేశం. ఉదాహరణకు మా చిన్నప్పుడు స్కూల్లో నేను ఇట్లా ఉన్న గోడ చూపించి నన్ను ఇట్లా, నేను లాస్ట్లో కూర్చుండేది, వివక్షత ఉంటుంది, నన్ను ఇట్లా చూపించి గోడ చూపించేది. ఇదేంటంటే గోడ, మాది గోడ, మాది గోడ అనేది నన్ను అనేది. అప్పుడు నాకు అంత తెలియదు. అట్లనే మా ఊళ్ళో హనుమాన్ గుడి ఎక్కనిచ్చేది కాదు. హనుమాన్ గుడి ఇప్పటికీ ఎక్కనిచ్చేది, ఇప్పటికీ ఈ మధ్య కాలంలో మారింది.
ఇప్పటికీ ఉందా?
ఎందుకంటే మనం చదువుకుని రెవల్యూషన్ ఇంతమంది మహనీయుల బాటలు నడుస్తున్నాం కాబట్టి వాటన్నిటిని మనం కొలాప్స్ చేసేసినాం.
కానీ కొన్నిట్లా కొన్ని జాగాలలో ఉన్నది.
ఇప్పటికీ మల్లిపల్లిలో, అలువాల్లో, మా ఊళ్ళో కూడా కొంత మనోళ్ళు ఎక్కరు, మాదిగ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కరు, మ్యాక్సిమం ఎక్కరు.
ఈ వివక్ష నుంచి బయటకు వచ్చిన వాళ్ళే ఎక్కువ.
అవును,
ఇప్పుడు అణగారిన వర్గాల నుంచి అన్ని కళలు బయటకు వస్తాయంటే ఆ వివక్షను ఎదుర్కొని అది ఎట్లా ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతోనే ఈ ఉద్యమం పుట్టుకొస్తుంది.
అంతే
మేబీ ఆ ఉద్యమం నుంచే పుట్టుకొచ్చిందే ఈ dappu అని అనుకుంటున్నాను నేను.
అంతే. ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. ఉద్యమం కంటే ముందు మా నాన్న మొదట ఉద్యమకారుడు. ఈ సామాజిక బాధ్యతతోటి ఈ లెఫ్టిస్ట్ ఉద్యమాలలో ఒక నక్సలైట్ నాయకుడితో వచ్చినటువంటి వాడు కాబట్టి మా నాన్న అట్లా అనే ఆ ప్రభావం నా మీద చాలా పడ్డది. అట్లా మనం ఖచ్చితంగా తిరుగుబాటుకు ఒక సంకేతంగా ఉండాలని ఫిక్స్ అయినాం, వాళ్ళ మార్గంలో నడుస్తున్నాం. రెండు లాల్ నీల్, ఈ రెండింటిని మనం సమూజ్యులుగా తీసుకోవాలనుకున్నాం. కానీ కొంతమంది చేతులలో ఉండి అవి అట్లా అయిపోతాయి. కానీ మనం ఏమున్నా వాటికి అనుకూలంగా కొనసాగుతాం ఎట్టి పరిస్థితుల.
ఎంఏ తెలుగు చేసిండు andhe bhaskar అన్న, తర్వాత MPA
అవును అవునరా. MPA folk Folk
MPA folk. సరే, ఎంఏ తెలుగు వరకు ఆగుదాం. ఎంఏ తెలుగు చేసి ఈ dappu పట్టుకోవాలని ఎందుకు అనిపించింది నీకు?
<chuckles> అంటే dappu కొట్టేటోళ్ళు చాలామంది ఉంటారు, కానీ వాయించేటోళ్ళు చాలా తక్కువ మంది. కొట్టడానికి వాయించడానికి చాలా తేడా.
నేను లిటరేచర్ మంచిగా రాస్తున్న క్రమంలో నాకు ఒగ్గు రవన్న రెండు వేల పది తొమ్మిది ఆ ప్రాంతంలో పరిచయం అయ్యిండు.
హ్మ్.
ఆర్ట్స్ కాలేజీలో హిస్టరీ మీద సెమినార్ జరుగుతుంది.
హ్మ్.
ఆ సెమినార్కి నేను అటెండ్ అయినా. అన్న అక్కడ ఒగ్గు ప్రదర్శన చేసిన, నేను dappu ప్రదర్శన చేసిన అరుణోదయ విమలక్కతోటి.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో నన్ను అన్నాడు, తమ్ముడు నువ్వు చాలా అద్భుతంగా dappu వాయిస్తున్నావు, నువ్వు ఈ పరిధికి వెళ్ళి ఇక్కడ సైడ్ వస్తే మంచిగా ఉంటుంది, నువ్వు డిగ్రీ అయిపోతుంది త్వరలో, నువ్వు దీని మీద స్పెషల్గా చేస్తే మంచిగా ఉంటుంది అంటే నేను అప్పుడు ఆలోచన చేసిన. తర్వాత ఎంఏ తెలుగు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆలోచనలు పడినా నిజంగా ఎట్లుంటుంది అని అంటే ఆ టైంలో సిసిఆర్టీ అనే సంస్థది సెంట్రల్ కల్చర్ రిసోర్స్ ట్రైనింగ్ది ఢిల్లీది ఒకటి యువ కళాకారులకు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వయసు వాళ్లకు కళాకారులకు స్టూడెంట్స్కు ప్రోత్సాహంగా ఒక ఫెలోషిప్ పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్కీలీ అది ఒగ్గురవన్న నాకు అప్లై చేసిండు.
హ్మ్.
అప్లై చేస్తే ఢిల్లీకి ఇంటర్వ్యూ పోయినాం, దాంట్లో కూడా మనమే ఫస్ట్ వచ్చినాం.
హ్మ్.
అట్లా దీని మీద జిజ్ఞాస పెరిగింది. ఇక నేను డప్పులో ఏదో ఒకటి చేయాలంటే అప్పుడు
హ్మ్. ఇదే ఏదో ప్రతిభ కనబరచగలుగుతా నేనని ఉత్సాహం పెరిగింది.
అట్లా జిజ్ఞాస దీని మీద వచ్చింది.
హ్మ్.
వచ్చి అందరు అంతకుముందు బాగా కొడతాడు భాస్కర్, మంచిగా వాయిస్తాడు డప్పు అని అంటే చలో దీంట్లో నేను తెలుసుకోవాలని చెప్పి మళ్ళా పర్ఫార్మింగ్ ఆర్ట్స్ ఫోక్ చేసి అట్లా నేను చేతులను నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేర్చుకొని నిజంగా అక్కడికి వెళ్ళి ఇటు వైపు మళ్ళడానికి ఒగ్గు రవన్న చాలా thank you ఈ మన మీడియా ద్వారా.
హ్మ్.
అట్లనే మన డాక్టర్ పృథ్వీరాజ్ అన్న, ముక్క రమేష్ అన్న, వీళ్ళు ముగ్గురు నన్ను లిటరేచర్కి వెళ్ళి ఇటు సైడు మళ్ళించారు.
హ్మ్.
లేకపోతే నేను మా నిజాం హాస్టల్ మీద దాడి జరిగింది ఒకసారి.
హ్మ్.
దాడి జరిగితే ఆ సందర్భంలో రాసిన ఒక కవిత్వం, నిజాం ఇది మా కళాశాల పేరులో ఉంది నిజం, మేము చెప్పేది చేసేది నిజం, పోలీసుల లాఠీలు మా నెత్తుల మీద ఆడినప్పుడు నా మెదడంటుంది, నా ఒక్కడిని లాఠీతో కొడితే నా ఒక్కడిని లాఠీతో కొడితే లడాయిని ఆపలేవు కదా, తెలంగాణ లడాయిని ఆపలేవు కదా, నా ఎద మీద నా ఎద మీద రెండు బూటు కాళ్ళతో నా ఎద మీద రెండు బూటు కాళ్ళతో తొక్కినప్పుడు నా గుండె అంటుంది, లబ్డబ్ లబ్డబ్ అని అనడం మరిచి తిరగబడు జై తెలంగాణ, తిరగబడు జై తెలంగాణ అని నా గుండె కొత్త స్వరాన్ని పలుకుతుంది, కొత్త స్వరాన్ని పలుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆకలితో మండుతున్న ఆకలితో మాడుతున్న మండుతున్న కడుపులో నీ బిగిపిడికిలతో దొరకబట్టి గుద్దినప్పుడు నా లోపల నా లోపల ఆకలితో మాడుతున్న పేగులు అంటున్నాయి పేగులు అంటున్నాయి గుర్రు గుర్రుమనే శబ్దాన్ని మరిచి అవి గుత్పవట్టుమంటున్నాయి, గుర్రు గుర్రుమనే శబ్దాన్ని మరిచి అవి గుత్పవట్టుమంటున్నాయి. నా కడుపులా నీ బిగి పిగిలితో నీ బిగి పిడికిలితో దొరకపట్టి గుద్దినప్పుడు లోపల లావా రగులుతుంది, లోపల ఆకలితో మండుతున్న లావా రగులుతుంది, మంటల్లో మాడి మసైపోతారు జాగ్రత్త, మంటల్లో మాడి మసైపోతారు జాగ్రత్త.
విద్యార్థులను కూల్చడం, సారీ ప్రభుత్వాలను కూల్చడం విద్యార్థుల లక్ష్యం అయితే, ప్రభుత్వాలను కూల్చడం విద్యార్థుల లక్ష్యం అయితే ఏ ఒక్క లీడరు ఏ ఒక్క లీడరు ఏ ఒక్క పోలీసు వాళ్ళు బయట తిరగలేరు, జాగ్రత్త అని చెప్పినాం. ఇంకొకటి లాస్ట్కి ఏం చెప్తామంటే,
సూపర్.
విద్యార్థుల గుండె ధైర్యం ముందు నీ లాఠీ ఎంత, నీ లాఠీ ఎంత, తుపాకీ తూటా ఎంత.
హ్మ్. హ్మ్.
మా విద్యార్థుల గుండె ధైర్యం ముందు నీ లాఠీ ఎంత, తుపాకీ తూటా ఎంత. దీపావళి పండుగ నాడు మా ఊరిలో కాల్చి పడేసిన సుతిలి బాంబంతా, సుతిలి బాంబంతా, సుతిలి బాంబంతా మిగిల్చి కాల్చిన బూడిదంతా అని లాస్ట్కి చెప్తే వీడేంద్ర ఎంత పెద్ద కవిత్వం రాసిండని తెల్లారి తెల్లారి వేసుకపోయి జైలు వేసేసాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లా ఉద్యమంలో మళ్ళీ నాకు అమరుల అంటే మా నిజాం కాలేజ్ పక్కనే గన్ పార్క్ ఉంటుంది కదా, ఆ గన్ పార్క్ దగ్గర కూడా చుట్టూ అమరుల స్తూపం చుట్టూ ముళ్ళకం చేసారు, అది బాధ అనిపించింది.
ఉద్యమంలో. అవును.
అందుకోసమే దాన్ని ప్రశ్నిస్తున్న అమరుల స్తూపం అని అదొక కవిత్వం రాసిన. అట్లా ప్రతి దాన్ని, లేకపోతే అప్పుడు పోల పోలవరం పోరాటం జరుగుతుంది, పోలవరంది కావచ్చు, అప్పుడు లక్ష్మీపేటది దళితులను హత్య చేసినారు అక్కడ ఉన్న కాపు సామాజిక వర్గం అక్కడ శ్రీకాకుళం జిల్లా లక్ష్మీపేటలో అప్పుడు.
హ్మ్.
అట్లా ప్రతి దాన్ని నాకు వచ్చినటువంటి దాన్ని ప్రతి చోట నేను నాకు వచ్చి నాకు వచ్చిన హృదయ స్పందనను ఇప్పటి వరకు కూడా రాస్తూనే ఉంటా. అట్లా ఇటు ఒక పాటను, ఒక కవిత్వాన్ని, వ్యాసాన్ని రెండింటిని మిళితం చేస్తాయి.
హ్మ్. నిజాం కాలేజీ నుంచి మొదలైంది నీ కవిత్వం.
నిజాం చిన్నప్పటి నుండి మొదలైంది తిరుగుబాటు అక్కడ నుండి మనకు అట్లారా.
తిరుగుబాటు. హ్మ్. సూపర్ అన్న. కవిత్వం అయితే చాలా మంచిగున్నది.
Thank you. అట్లా
అవి అవి రాయిండ్రి, ఇటు ఇటు కొట్టుండ్రి. ఎవ్వి ఆపొద్దు.
రెండు అంతే అంతే అంతే
మంచిగుంది కదా! కళను ఎందుకు ఆపుకోవాలి? ఆహ్, ఇండ్ల మనకు అవార్డు వచ్చిందని అవి ఆపుతామంటే కుదరదు కదా!
అంతే అంతే అట్లేం లేదు, నడుస్తుంది.
అవి చైతన్యం పరిచేటి అవి చాలా ఉన్నాయి కదా!
అవునవును అంతే అంతే
అట్లా ఇట్లా అదే కదా తెలంగాణ ఉద్యమంలో మెయిన్ కావాల్సింది.
అవును
పక్కకు కూర్చున్న ప్రజలను కూడా ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసిన ఇటువంటి కవితలు, ఇటువంటి పాటలే కదా అన్న.
అవునవును అట్లా
చాలా అద్భుతం అన్న. కవిత వింటా అంటే ఇంకా విన్నా కొద్ది వినబుద్ధి అయింది. ఇంకా చాలా అంశాలు మనం మాట్లాడుకోవాలి.
తప్పనిసరిగా
ఈ డప్పు అయితే ఇంకా ఇందుకు పట్టుకున్నా అని చెప్పినావు.
అవును.